హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? కామెంట్ చేయండి, అస్సలు మర్చిపోవద్దు. ఎగ్జాక్ట్లీ ఈ రోజు వీడియోలో అండ్ చాలా మందికి మన ఛానల్ ఎక్కువ యూత్ ఫాలో అవుతూ ఉంటారు, maximum girls and boys follow అవుతూ ఉంటారు, మోస్ట్ ఆఫ్ the boys ఎక్కువ ఫాలో అవుతుంటారు నాకు తెలిసినంత వరకు కూడాను. బట్ చాలామందికి ఉన్న ఒకే ఒక ప్రాబ్లం, ఒక టీనేజ్కి వచ్చిన తర్వాత లేకపోతే ఎవరినైనా ఒక పర్సన్ని లవ్ చేసిన తర్వాత చాలామందికి ఈ ప్రాబ్లం ఫేస్ చేసే ఉంటారు అనమాట. ఎగ్జాక్ట్లీ ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకొని, రిలేషన్షిప్లో ఒక్కరు మాత్రమే ట్రూగా ఉంటారు, ఇంకొకరు ఖచ్చితంగా ఫేక్గానే ఉంటారనమాట. సో బట్ అది చాలామందికి తెలియదు, బట్ ఇది తెలుస్తుంది వన్ డే. ఎప్పుడు తెలుస్తుంది అంటే I think వాళ్ళు మిమ్మల్ని చీట్ చేసినప్పుడు లేదా మిమ్మల్ని వదిలేసుకొని పోయినప్పుడు అప్పుడు అర్థమవుతుంది అనమాట. So I think I'm true, అవతల వాళ్ళు ఫేక్ అని చెప్పేసి. బట్ ఈరోజు మీ అందరికీ ఒక క్లారిటీ ఇస్తాను. అండ్ మీలో ఎవరైనా సరే మీతో ఎవరైనా టైం పాస్ చేసి లేదా మిమ్మల్ని యూజ్ చేసుకోనో లేకపోతే జస్ట్ ప్రేమ అనే ఒక వర్డ్ తీసుకొచ్చి మీతో ప్రేమ నటించి ఆ తర్వాత మిమ్మల్ని నిర్దాక్షిణ్యంగా వదిలేసుకోనో వదిలించుకోనో లేదా వేరే ఆప్షన్ చూసుకోనో వెళ్ళిపోతే మీ జవాబు ఎలా ఉండాలి, మీరు ఎలా ఉండాలి అనేది క్లియర్గా చెప్తాను. స్టార్టింగ్లో ఎవరైనా కూడాను ఏది పూర్తిగా తెలియదు, అప్పుడప్పుడే కొత్త కొత్తగా ఉంటుంది కాబట్టి ఒకరి గురించి ఒకరికి ఏ మాత్రమూ తెలియదు కాబట్టి లవ్ పీక్ స్టేజ్లోనే ఉంటుంది అన్నమాట అది. సో ఏమవుతుంది అంటే రోజులు గడిచే కొద్దీ కూడాను ఒకరి ఒకరి లోపాలు ఏవైతే ఉంటాయో అవి బయటకు వస్తూ ఉంటాయి అన్నమాట. సో అంటే ట్రావెల్ అయ్యే కొద్దీ, రోజులు గడిచే కొద్దీ ఎవరు ఏంటి అనేది క్లియర్గా అర్థమవుతుంది. బట్ ఏమవుతుంది అంటే ఒకవేళ మేబీ ఆ పర్సన్ మిమ్మల్ని ట్రూగా ఇష్టపడి ఉన్నట్లయితే సో వాళ్ళు ఏం చేసినా మీరేం చేసినా కూడాను వాళ్ళు ఖచ్చితంగా మిమ్మల్ని వదిలిపెట్టి అయితే వెళ్ళరు. సో I think మీరందరూ అనుకోవచ్చు ఆల్రెడీ చాలామంది లవ్ చేసుకుని విడిపోతున్నారు, I think అది ఫేక్ లవ్ అంటే ఖచ్చితంగా అది ఫేక్ లవ్వే. ఎందుకంటే ఒక పర్సన్ మీద ప్రేమ ఉన్నప్పుడు ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే దాన్ని అర్థం చేసుకోవటము, అడ్జస్ట్ చేసుకోవటము, అర్థమయ్యేలా చెప్పుకోవటము, ఏదో ఒకటి చేసుకుని ఆ లవ్ని నిలబెట్టుకుంటారు. అంతేకాని వద్దనుకోను అక్కర్లేదని వదిలించుకొని వెళ్ళిపోరు అనమాట. కానీ ఎందుకు వెళ్ళిపోతూ ఉంటారంటే అప్పటిదాకా మీరే ప్రపంచంగా బ్రతికిన వాళ్ళకి వేరే ఆప్షన్ ఒకటి తగిలిద్ది ఒకరోజు. సో అప్పుడు ఏం చేస్తుంటారు, మీకంటే ఏదో కొంచెం బెటర్గా ఉంది అనుకున్నప్పుడు చాలా స్మార్ట్గా, చాలా అంటే చాలా తెలివిగా మిమ్మల్ని సైడ్ చేసేస్తారు అనమాట. ఎలా అనిపిస్తుంది అంటే ఆ టైంలో వాళ్ళు ఇంకా ఎంత స్మార్ట్గా బిహేవ్ చేస్తారంటే మీదే తప్పన్నట్టు క్రియేట్ చేసి మీ మీదే నిందలు వేసేసి మీదే తప్పన్నట్టుగా మాట్లాడి సో అండ్ ఇది వర్కౌట్ అవ్వదు అండ్ నువ్వు నాకొద్దు అక్కర్లేదు అని చెప్పేసి స్మార్ట్గా తప్పించుకుంటారనమాట. ఎంత తెలివిగా ఉంటారంటే ఫేకర్స్ వాళ్ళ స్మార్ట్నెస్కి ఎవరైనా కూడాను బ్లైండ్గా వెళ్ళిపోవాల్సిందే అనమాట. అంత తెలివి చూపిస్తారు, ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ అలవాటు ఉంటుంది ఇలా ఫేక్గా యాక్ట్ చేయటము, స్మార్ట్గా డ్రామాస్ ప్లే చేయటము, ఆ తర్వాత వదిలించుకొని వెళ్ళిపోవటం సైలెంట్గా, అది వాళ్ళ తెలివి అనమాట. అది దానికి ఎవరేం చేయలేము. సో అలాంటి వాళ్ళ ట్రాప్లో కనుక ఒక అమ్మాయి అబ్బాయి పడ్డారు అంటే ఇంకా వాళ్ళ లైఫ్ ఇక స్పాయిల్ అయినట్టే మ్యాక్సిమం అనమాట. సో కాబట్టి మీరు స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడే ఒకరి గురించి ఒకరు పూర్తిగా తెలుసుకున్న తర్వాత మీరు రిలేషన్షిప్లోకి వెళ్ళండి. చాలామంది ఈ ఏమైతే ఈ డిస్టర్బెన్సెస్ వస్తూ ఉంటాయో, అంటే మేము చాలా సంవత్సరాలు ట్రావెల్ చేసాము, సో ఇన్ని సంవత్సరాలు ట్రావెల్ చేసినప్పుడు చిన్న చిన్న విషయాలకే ఎందుకు సింపుల్గా వదిలేసి వెళ్ళిపోతుంటారు అంటే, చెప్పాను కదా స్టార్టింగ్లో బాగుంటుంది, నువ్వు నా ప్రపంచం అంటారు, నువ్వు నా సొంతం అంటారు, నువ్వు లేకపోతే బ్రతకలేను అంటారు, ఏదేమైనా కలిసి ఉండాలి అంటారు, సో పిచ్చి ప్రాణం ఎక్సెట్రా ఎక్సెట్రా డైలాగ్స్ అన్నీ వస్తాయన్నమాట. కానీ కొన్ని డేస్ తర్వాత సో వాళ్ళకి మ్యాక్సిమం మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారంటే గుర్తుపెట్టుకోండి గాయస్, వాళ్ళకి 80% వేరే ఆప్షన్ ఉంటుంది, లేదా ఒక 20-10% అదర్ రీజన్ అయి ఉంటుంది. కానీ maximum most of the reason అయితే వాళ్ళకి వేరే ఆప్షన్ ఉంటుంది, కానీ అది వాళ్ళు ఒప్పుకోరు. సో నేను మిస్టర్ పర్ఫెక్ట్ అంటే ఎవరు నమ్మరు, ఎందుకంటే ప్రతి ఒక్క మనిషి మిస్టేక్స్ చేస్తారు. అండ్ జెన్యూన్గా నిజాయితీగా 100% అంటే అది ఎవ్వరు అది చేయలేరు, ఎక్కడో కొంచెమైనా ఫాల్ట్ అనేది ఉంటుంది అన్నమాట. కానీ ఇలా మిమ్మల్ని వదిలించుకొని వెళ్ళినప్పుడు ఈ యువతల పర్సన్ చాలా హర్ట్ అయిపోయి చాలా ఫీల్ అయిపోయి, సో ఎందుకు నన్ను వద్దన్నారు, ఎందుకు నన్ను వదిలేశారని ఏడుస్తూ ఉంటారు. బట్ తప్పు లేదు, ఎందుకంటే వాళ్ళు జెన్యూన్గా ఇష్టపడ్డారు కాబట్టి. సో ఒక ఫేక్ లవ్ని వాళ్ళు ట్రూ లవ్ అనుకున్నారు, ట్రావెల్ చేశారు, సో వాళ్ళు ఏదో ఆప్షన్ చూసుకున్నారు, జంప్ అయిపోయారు. కానీ యువతల పర్సన్ అలా కాదు కదా, లైఫ్ అనుకుంటారు కదా, సో వాళ్ళు ఖచ్చితంగా హర్ట్ అవుతారు. కానీ అలాంటి టైంలోనే వీళ్ళు చేసే ఒక పెద్ద తప్పేంటి అంటే వాళ్ళని బ్రతిమలాడుకుంటారు అనమాట. ప్లీజ్ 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 నువ్వు నాతో మాట్లాడు, నాకు ఫోన్ చేయి, నాకు టెక్స్ట్ చేయి, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారనమాట. ఇలా చేసినప్పుడు అవతల ఎవరైనా కానీ వాళ్ళకి ఇంకా ఆలోచించిన వాళ్ళమే అవుతాం. అడగండి, తప్పులేదు, మీ పెయిన్ ఎక్స్ప్లెయిన్ చెయ్యండి. సో నాకు ఇలా అనిపిస్తుంది, నాకు బాధగా ఉంటుంది అని. బట్ ఆ పెయిన్ అవతల వాళ్ళు కూడా రిసీవ్ చేసుకుంటే వాళ్ళకి అర్థమైతే, అట్ the same time అదే పెయిన్ వాళ్ళు కూడా అనుభవిస్తే మీకు ఎందుకు ఫోన్ చేయరు, మీకు ఎందుకు టెక్స్ట్ చేయరు, చేస్తారు కదా. బట్ చెయ్యట్లేదు అంటే మీకు అర్థమైపోవాలి కదా, అక్కడ సీన్ సింపుల్గా అర్థమైపోవాలి మీకు, వాళ్ళు వేరే థాట్లో ఉన్నారు, వేరే ఆప్షన్లో ఉన్నారు అని చెప్పేసి. సో అడగండి, తప్పులేదు, కానీ అడుక్కోమాకండి అని చెప్తున్నాను. మీరు బెగ్ చేసుకుంటే వచ్చే ప్రేమ ఉండదు. వస్తుందేమో కానీ మళ్ళీ వెళ్ళిపోతుంది. అది వస్తుంది వెళ్ళిపోతుంది, వస్తుంది వెళ్ళిపోతుంది, ఇదే జరుగుతూ ఉంటుంది. కానీ పర్మనెంట్గా మీతో ఉండరు వాళ్ళు. సో కాబట్టి అడుక్కోమాకండి, నాకు కావాలి నువ్వు, నాతో ఉండు నువ్వు అని అడుక్కోవద్దు. అడుక్కుంటే వచ్చే ప్రేమ చాలా అసహ్యంగా ఉంటుంది. అర్థం చేసుకొని రావాలి, ఇష్టంతో రావాలి, ఆ ప్రేమ ఉంటుంది జీవితాంతం. ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు ఒక పర్సన్ని ఇష్టపడుతున్నారు, ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అంటే at the same time opposite person దగ్గర నుంచి కూడా మీకు అంతే రావాలి అనమాట. అలా రావట్లేదు అంటే it's waste of time అనమాట. ఇంకా మీరు ఎంత ఎఫర్ట్స్ పెట్టినా ఇంకా అది వేస్ట్ అవుతుంది. మీరు ఇచ్చే ప్రేమ మీకు రిటర్న్ అయితేనే అంతకంత బాగుంటుంది అనమాట. అంతేకాని మీరు మాత్రం ఎఫర్ట్స్ పెట్టేసి, మీరు మాత్రమే తగ్గి, మీరు మాత్రమే మాట్లాడి, మీరు మాత్రమే బుజ్జగించుకొని అండ్ చేస్తుంటే వాళ్ళకి ఇంకా అలసైపోతారు. సో కాబట్టి అలా చేయొద్దు. అంటే ఎవరికి ఫస్ట్ ఎడిక్ట్ అవ్వమాకండి. మీరు రిలేషన్షిప్ కావచ్చు, ఫ్రెండ్షిప్ కావచ్చు, అది ఎంతలో అనేది అంతవరకే తీసుకెళ్ళండి. ఎందుకంటే బాగా ఎడిక్ట్ అయిపోయారంటే అది మీకే పెయిన్ తీసుకొస్తుంది అనమాట. సో ఆ బాధలో నుంచి బయటకు రావాలంటే చాలా టైం పడుతుంది. సో కాబట్టి spend with right person, not a fake person. But at the same time ఇంకోటి కూడా అనుకోండి, మీరు ఎవరిని మోసం చేయలేదు, మీరు ఎవరిని వదిలేసి పోలేదు, మిమ్మల్ని అక్కర్లేదు వదిలేసుకొని మోసం చేసి పోయారు. మోసం చేసి వాళ్ళు పోయారు, అక్కర్లేదు అనుకొని వాళ్ళు పోయారు. సో మీరు పోలేదు, మీరు మోసం చెయ్యలేదు. మీరు ఒకరిని మోసం చేయనప్పుడు, ఒకరిని వదిలేసి పోనప్పుడు మీరెందుకు బాధపడాలి, మీరెందుకు ఏడవాలి? వాళ్ళు కదా ఏడవాలి. బట్ ఇంకోటి ఏంటి అంటే, ఒక పర్సన్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోతే ఇంకొక పర్సన్ ఖచ్చితంగా వస్తారు మీ లైఫ్లోకి. ఎప్పుడైతే ఒక పర్సన్ వల్ల ఒక పెయిన్ వచ్చిందో ఇంకో పర్సన్ వల్ల హ్యాపీనెస్ వస్తుంది అనమాట. జస్ట్ వెయిట్ అండ్ సీ, అంతే. కొద్ది రోజులు వెయిట్ చేయండి. మీరు ఎంత బాధపడ్డారో I think అంతకంత హ్యాపీనెస్ ఆ భగవంతుడు ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో ఇస్తారు అనమాట. సో వెళ్ళిపోయిన వాళ్ళ గురించి, వద్దనుకున్న వాళ్ళ గురించి ఆలోచించి మీ వాల్యూ మీరు తగ్గించుకోవద్దు. గతాన్ని వదిలేసేయండి, ఇంకా ఫ్యూచర్ గురించి ఆలోచించండి. అండ్ అంటే ఈ మోసం చేసి వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఎలా ఉంటారు అంటే, వాళ్ళకి మీరు ఒక్కరనే కాదు, ఇలా ఎంతోమందిని వాళ్ళు చీట్ చేస్తూ ఉంటారనమాట. మీరేదో ఫస్ట్ మీతోనే అని కాదు, అలా అనుకోమాకండి. వన్స్ ఒక పర్సన్ మిమ్మల్ని మోసం చేసి పోయారు అంటే అలాంటివి ప్రాసెస్లు వాళ్ళ లైఫ్లో చాలా జరిగాయి, అంటే వాళ్ళ మెంటాలిటీ అదే అనమాట. సో అండ్ వాళ్ళ గురించి, అలాంటి ఫేక్ పర్సన్స్ గురించి మీరు ఎక్కువ ఆలోచించి, మీరు డిస్టర్బ్ అయిపోయి, మీరు స్పాయిల్ అయిపోయి, అరే ఎందుకు ఆలోచించండి. వాళ్ళ ఆలోచనల్లో నుంచి బయటికి రావడానికి ట్రై చేయండి. కొత్తగా న్యూ లైఫ్ అనేది స్టార్ట్ చేయండి. అంతా మంచిగా జరుగుతుంది అనుకోండి, ఏం జరిగినా మంచికే అనుకోండి. సో అండ్ ఎందుకు మరి ఇంత బాధ పెట్టి పోతారు అంటే అది వదిలేసేయండి, వాళ్ళకే వదిలేసేయండి. ఆ కర్మ వాళ్ళు అనుభవిస్తారు ఏదో ఒక రోజు అనుకోండి, అది ఇప్పుడు మ్యాటర్ కానే కాదు. కానీ ఇలాంటి ఎదురు దెబ్బలు తగలటం కూడా ఒక రకంగా మంచిదే. లైఫ్లో ఎవరితో ఎలా ఉండాలి, ఎంతవరకు ఉండాలి, ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనేది మీకు అర్థమవుతుంది అన్నమాట. ఒక లెసన్ నేర్చుకోండి. సో పోయేదేముంది చెప్పండి. అండ్ ఫ్యూచర్లో ఎలా ఉండాలి, ఎలాంటి వాళ్ళని నమ్మాలి, ఎలాంటి వాళ్ళతో ట్రావెల్ అవ్వాలి అనేది కూడా ఒక ఐడియా వస్తుంది కదా మీకు కూడా. అండ్ మీ గోల్స్ పైన, టార్గెట్స్ పైన, వాటిపైన కాన్సన్ట్రేషన్ చేయండి. అండ్ మోసం చేసిపోయే వాళ్ళకి కూడా ఒక వర్డ్ చెప్పాలి. మీరు ఒకరిని మోసం చేసి ట్రావెల్ చేసి వదిలేసిపోయారు అంటే మీ లైఫ్లో అదే పని వేరే ఎవరో చేస్తారని అర్థం అనమాట. అది నీ ఫ్రెండ్ అవ్వచ్చు, లేదా నీ లైఫ్లోకి వచ్చే ఇంకొక ఆప్షన్ అవ్వచ్చు, ఎవరైనా కావచ్చు. నువ్వు ఒక అమ్మాయికి ఒక అబ్బాయికి ఏదైతే చేసిపోయావో నీకు కూడా అదే చేసిపోతారు అనమాట. ప్రేమిస్తే జీవితాన్ని ఇవ్వండి, జ్ఞాపకాలను కాదు.